ఒకళ్ళకి మీరంటే ఇష్టం ఉందా లేదా అని ఈ ఏడు లక్షణాల ద్వారా కనిపెట్టవచ్చు. ఈరోజు మన వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే, ఒకళ్ళకి మనమంటే ఇష్టం ఉందా లేదా అని చాలామందికి కూడా డౌట్ అనేది ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేదంటే తల్లిదండ్రులకు సంబంధించిన మన రిలేషన్స్ అయి ఉండొచ్చు. నిజంగా మనం అంటే ఇష్టం ఉందా లేదా అని తెలుసుకోవడానికి ముందుగా అని ఆలోచించే ముందు చాలామంది కూడా వాళ్ళు లవర్స్ అయి ఉండాల్సిన అవసరం లేదు. ఒక ఫ్రెండ్స్ అవ్వచ్చు, అన్నా చెల్లెళ్ళు అవ్వచ్చు, లేదంటే గనక మన సొంత బంధువులైనా అవ్వచ్చు. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే కొంతమంది మన మీద ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళకి మనం అంటే ఇష్టం ఉందా లేదా, అసలు మనల్ని ఎందుకు ద్వేషిస్తున్నారు అనే విషయం మనకు డౌట్గా ఉంటూ ఉంటుంది. అందువల్ల అసలు మనమంటే ఇష్టం ఉందా లేదా అని వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ద్వారా మనం ఎలా తెలుసుకోగలుగుతాం? ఒక ఫ్రెండ్స్ అనుకోండి, వాళ్ళు చివరి వరకు కూడా ఫ్రెండ్స్గా ఉండాలి అని ఇద్దరు మనుషులు కలిశారు అంటే వాళ్ళు లేడీస్ అయి ఉండొచ్చు, జెంట్స్ అయి ఉండొచ్చు. ఇద్దరి జెంట్స్ మధ్య ఉండే ఫ్రెండ్షిప్ అనేది కూడా వాళ్ళు ఆ ఫ్రెండ్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఒక అబ్బాయి ఇంకొక అబ్బాయితో ఫ్రెండ్షిప్ చెయ్యాలన్నా కూడా, లేదంటే ఒక అమ్మాయి ఒక్క అమ్మాయితోటే ఫ్రెండ్షిప్ చెయ్యాలి, ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం ఉందా లేదా, లేదంటే కనుక లవర్స్ అయినా కూడా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, అతని బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, ఆ అబ్బాయికి నేనంటే ఇష్టం ఉందా లేదా అని ఇలా అందరికీ కూడా ఎన్నో సందేహాలు ఉంటాయి. సైకాలజీ ప్రకారం కొంతమంది వాళ్ళ బాడీ లాంగ్వేజెస్ ద్వారా మనం అంటే వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అనే కొన్ని విషయాల ద్వారా ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాన్ని తెలుసుకోవాలని ఒక యాంగ్జైటీ కానీ ఒక ఆతృత కానీ ఉంటుంది. ఫస్ట్ మనం ఒక విషయం గమనించాలి. ఇది లవర్స్ గురించి మాత్రమే కాదు, ఫ్రెండ్షిప్ గురించి కానీ ఎలాంటి ఒక విషయమైనా సరే ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మనం వాళ్ళంటే ఇష్టమున్నామా లేదా అని తెలుసుకునే వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు అనేవి వర్తిస్తాయి. వాటిల్లో ఫస్ట్ ఒక విషయం ఏమిటి అంటే, వాళ్ళంటే మనకి ఇష్టం ఉందా లేదా అని తెలుసుకోవడానికి, మనతో మాట్లాడడానికి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఎలాగైనా సరే, అంటే వాళ్ళు ఏదైనా ఒక ఆఫీస్లో వర్క్ చేసేటప్పుడు కానీ బయట ఎక్కడైనా సరే పదే పదే మనం వాళ్ళని కలుస్తూ ఉంటాం. అటువంటి సమయంలో మనతో మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే ప్రయత్నించడానికి మనం ఆలోచిస్తూ ఉంటాం, ఏంటా వీళ్ళు కావాలని మాట్లాడుతూ ఉన్నారు, ఎందువల్ల వాళ్ళకి మనం అంటే ఇష్టం, వాళ్ళు తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, మన ఇంటి పక్కన వాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే గనక మనల్ని ఇష్టపడే వాళ్ళు అయి ఉండొచ్చు. ఒక ఫ్రెండ్గా కానీ, ఒక అక్కగా కానీ, లేదంటే ఒక చెల్లిగా కానీ ఎలాగైనా సరే మనకి వాళ్ళంటే ఇష్టం, తను నాతో మాట్లాడితే చాలు అంతే అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అప్పుడు వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అనేది ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిజంగా వాళ్ళు మన పక్కనే ఉన్నారు అనుకోండి, ఒక గ్రూపుగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, ఆ గ్రూపులో ఉన్న తనంటే మనకి ఇష్టం అని అనుకుంటే ఒక్క నిమిషంలో వాళ్ళు కనీసం మూడు సార్లు అయినా మన వైపు తిరిగి తిరిగి చూస్తారు. మన రియాక్షన్స్ ఎలా ఉన్నాయి, మనం ఎలా మాట్లాడుతున్నాం, మన బాడీ లాంగ్వేజ్ అనేది ఎలా ఉంటుంది అనే ఒక విషయాన్ని వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఒక్క నిమిషంలో మూడు సార్లు అయినా సరే మనల్ని చూస్తూ ఉంటారు. సైకాలజీ ప్రకారం ఇవన్నీ కూడా మనం ఎక్కువగా ఎవరినైతే ఇష్టపడుతూ ఉంటామో అవన్నీ పదే పదే చేస్తూ ఉంటాం. వాటిల్లో ఫస్ట్ లక్షణం ఇది. ఇంకొక రెండవ విషయం ఏమిటి అంటే, కామెడీగా ఎవరైనా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి సమయంలో మనం నవ్వేటప్పుడు మనం ఏం చేస్తాము అంటే, ఏదైనా ఒక కామెడీ సీన్ వస్తుందంటే అది చూసి అందరూ నవ్వినా నవ్వకపోయినా సరే, మిగతా వాళ్ళు నవ్వినా నవ్వకపోయినా మనకు పెద్దగా అనిపించదు. ఎవరినైతే మనం ఇష్టపడుతూ ఉంటామో వాళ్ళని మనం ప్రత్యేకంగా చూస్తూ ఉంటాము. వెంటనే వాళ్ళు నవ్వారా లేదా, వాళ్ళు నవ్వితే ఎంత అందంగా ఉంటారు, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది, ఎంత సంతోషంగా వాళ్ళు నవ్వగలుగుతున్నారు అని ఆ సంతోషాన్ని చూసి మనం సంతోషపడగలుగుతాం. ఇది కూడా ఒక రకమైన ఇష్టానికి అని ఒక గుర్తు. ఇక మూడవ విషయం ఏమిటి అంటే, వాళ్ళు ఎక్కువగా మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు గమనించవలసిన ఒక విషయం ఏమిటంటే, మన ఇష్టమైన వాళ్ళు మన దగ్గరికి వచ్చి మాట్లాడేటప్పుడు వాళ్ళ ఐబ్రోస్ని కనుక గమనించగలిగితే నిజంగా ఆ ఐబ్రోస్ అనేవి పైకి కళ్ళు ఆర్పుతూ ఐబ్రోస్ని పైకి ఎత్తుతూ మనతో మాట్లాడుతూ ఉన్నారు అంటే నిజంగా అది కూడా ఒక ఇష్టమైనప్పుడు మాత్రమే చేస్తారు. వాళ్ళకి తెలియకుండా అలాగా ఒక్కొక్కసారి రియాక్షన్ అనేది ఉంటుంది. అలాంటి ఒక రియాక్షన్ అనేది కూడా సైకాలజీ ప్రకారం ఇలాంటి ఐ కాంటాక్ట్ తోటి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఐ తోటే మనం మాట్లాడుకునే విషయాలు అనేవి ఎన్నో గమనించగలుగుతూ ఉంటాం. ఇది ఒక రకమైన విషయం అని మనం పరిగణించవచ్చు. అలాగే మాట్లాడేటప్పుడు నిజంగా వాళ్ళు గనక మనకు ఇష్టం అనుకోండి, తెలియకుండానే మనం కొంచెం డిస్టెన్స్ ఎప్పుడు మెయింటైన్ చేస్తూ ఉంటాం. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే అటువంటి సమయంలో ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే వాళ్ళు మన దగ్గరకు వచ్చి మాట్లాడడం లేదా మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. ఇలా కూడా చేస్తూ ఉంటాం. ఇది కూడా ఒక రకమైన ఇష్టం. తెలియని వాళ్ళు ఇష్టం లేదు అనుకోండి, మనం ఎంతో డిస్టెన్స్ నుంచి మాట్లాడుతాం, దూరం నుంచే సమాధానం చెప్పేస్తూ ఉంటాం. అదే కనుక ఇష్టం అయిన వాళ్ళు అయితే కొంచెం క్లోజ్గా అవ్వాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏమిటంటే ఎప్పుడూ కూడా వాళ్ళ విషయాలు కంపేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏదంటే ఇష్టం, వాళ్ళకి ఇదంటే ఇష్టం, తను ఇలా మాట్లాడుతుంది, తనకి ఈ లాంగ్వేజ్ అంటే ఇష్టం, తనకి ఇలా డ్రైవ్ చేయటం అంటే ఇష్టం, తనకి ఇలా మాట్లాడితే ఇష్టం అని ఎక్కువగా మనం వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటాం. నాకు కూడా అది అంటేనే ఇష్టం, నేను కూడా అలాగే చేస్తూ ఉంటాను, నేను కూడా ఇలాగే చేస్తాను అని చెప్పేసి ఈక్వల్గా వాళ్ళిద్దరికీ ఉన్న ఇష్టాలు, వాళ్ళిద్దరికీ ఉన్న హ్యాబిట్స్ అనేవి సేమ్గా ఉన్నాయా లేవా అని చెప్పి, అరే నాకు కూడా ఇది అంటే ఇష్టము, ఈ కలర్ అంటే ఇష్టము, బ్లూ కలర్ అంటే ఇష్టం, నాకు రెడ్ అంటే ఇష్టం అని చెప్పి ఒకరినొకరు ఈక్వల్గా మాట్లాడుకోవాలి అని చెప్పి వాళ్ళతో మింగిల్ అవ్వాలని కూడా మనం ఆలోచిస్తాం. ఇది లవర్స్ అయినా అవ్వచ్చు, ఎవరైనా కానీ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. ఇలాంటి లక్షణాలు కనుక మనకి పదే పదే ఒకరి దగ్గర నుంచి కనిపిస్తున్నాయి అంటే కనుక నిజంగా వాళ్ళు మనల్ని ఇష్టపడుతున్నారు అని అర్థం. మీరు ఇవన్నీ కూడా గమనించి రిపీటెడ్గా జరుగుతూ ఉంటే కనుక నిజంగా వాళ్ళకి మనమంటే ఇష్టం అని అర్థం. అంతేకాకుండా కొన్ని బ్యూటీ సెన్స్ అనేవి కూడా ఉంటాయి. బ్యూటీ రకంగా, బ్యూటీ పరంగా అంటే వాళ్ళు వస్తున్నప్పుడు ఇంకాస్త అందంగా కనిపించాలని చూస్తారు. అదే మగవాళ్ళు అనుకోండి, పాకెట్లో ఉన్న దువ్వెన తీసి తల దువ్వుకోవడం, అలాగే కాలర్ని సరిచేసుకోవడం, వాళ్ళతో మాట్లాడడం కోసం ఇలా చేస్తూ ఉంటారు. అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే కొంచెం నీట్గా ఉండాలి అనుకుంటారు. అదే వాళ్ళు హై క్లాస్లో ఉన్నారు అనుకోండి, ఇద్దరు అబ్బాయిలే అనుకోండి, వాడు చాలా నీట్గా ఉంటాడు. మనం ఇలా ఉంటే మనతో మాట్లాడతాడా లేదా అని కొంచెం ఆలోచించి వాళ్ళకి క్లోజ్ కావాలని అనుకుంటాం. అదే అమ్మాయి అనుకోండి, ఇక చెప్పనవసరం లేదు. మనం ఇంకాస్త కొంచెం డెవలప్ చేసుకోవాలి, ఇంకాస్త మనం కొంచెం డిగ్నిటీగా ఉండాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళ మెడలో వేసుకున్న ఒక చైన్ కానివ్వండి లేదా ఏదైనా అవ్వనివ్వండి, దానిని వేలితో పట్టుకొని తిప్పడం, వాళ్ళకి పర్టికులర్గా మనం కనపడాలి, మనల్ని వాళ్ళు అబ్జర్వ్ చెయ్యాలి అనే ఉద్దేశంతో అలాంటి బ్యూటీ సెన్స్ని కూడా మనం చూపిస్తూ ఉంటాం. ఇలాంటి విషయాలు మీరు కూడా గమనించుకోవచ్చు. నిజంగా మనం అనుకుంటాం అసలు మనమంటే వాళ్ళకి ఇష్టం లేదు అని మనసులో అనుకుంటూ ఉంటాం. కానీ ఇలాంటి లక్షణాలు పదే పదే మీకు కనిపిస్తూ ఉంటే ఎయిటీ పర్సెంట్ మనమంటే వాళ్ళకి ఇష్టం అని అర్థం చేసుకోవాలి. ఇదండి ఈరోజు ఈ video. ఈ video కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.